హాయ్ అండి, welcome back to our channel sisters world. ఈరోజు మనం హెల్దీ రెసిపీ అండ్ చాలా యమ్మీ రెసిపీ షేర్ చేస్తున్నానండి. అదేంటో అనుకుంటున్నారా? ఇది మఖానా అండ్ చోలే కర్రీ అండి. చాలా చాలా యమ్మీగా ఉంది, ఒక్కసారి ట్రై చేయండి. దాని గురించి ముందుగా మనం ఇలా ప్యాన్ హీట్ చేసుకొని, మఖానా ఉంటుంది కదండి, మఖానా ఇది మనకి సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటుంది, స్టోర్స్లో కూడా దొరుకుతుంది. ఇప్పుడు బయట చాలా ఈజీగా దొరుకుతుంది. ఇది ముందు మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా నేను 2 కప్స్ తీసుకున్నాను. ఇవి డ్రై రోస్ట్ చేయాలండి. ఆయిల్ లేకుండా డ్రై రోస్ట్ చేయాలి. ఇవి దగ్గరుండి వేపుకోవాలండి, చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి అండ్ మాడిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఇవి మనకి వేగాయని ఎలా తెలుస్తుంది అంటే, ఇలా మనం ప్రెస్ చేస్తే ఇలా క్రిస్పీగా వచ్చేయాలన్నమాట. మనకి ఫ్రై అయిపోయాయి కదా, మనం అవి సపరేట్గా తీసుకొని అదే ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకోండి. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నారు కదా, ఇందులో మనం ఒక 2 బిర్యానీ ఆకులు అండ్ 2 యాలకులు, 2 లవంగాలు, ఒక చిన్న 1 ఇంచు దాల్చిన చెక్క ముందుగా వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఆనియన్స్ సగం మగ్గిన తర్వాత చూస్తున్నారు కదా, సగం మగ్గిన తర్వాత 2-3 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. ఇలా పచ్చిమిర్చి కూడా 2-3 వేసుకొని కట్ చేసి వేసుకున్నాక ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులో మనం గ్రేవీ ప్రిపేర్ చేద్దామండి. ఇందులో 2 టమాటాలు, ఒక 10 జీడిపప్పులు అండ్ 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయ అండ్ 2 ఇంచెస్ అల్లం ముక్క కట్ చేసుకొని ఇవి మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. మన ఆనియన్స్ ఇవి ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు మనం ముందుగా ముద్ద చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గ్రేవీని ఇందులో వేద్దాం. మొత్తం ఇలా వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి.
చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. మన గ్రేవీ అనేది బాగా కుక్ అయిందనమాట. నెక్స్ట్ ఇందులో టేస్ట్కి సరిపడంత సాల్ట్, నాకైతే 1.5 స్పూన్ పడింది. మీకు టేస్ట్కి సరిపడంత మీరు వేసుకోండి. నెక్స్ట్ కారం యాడ్ చేద్దాం. కారం కూడా 1.5 టీ స్పూన్ వేసుకున్నానండి. మీ టేస్ట్కి సరిపడంత మీరు వేసుకోండి. కారం పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా కలుపుకోండి, ఎందుకంటే అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. మనం గ్రేవీది ముద్దగా వేసాం కదా, ముద్దగా వేసిన తర్వాత కొంచెం అడుగు పెట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి బాగా కలుపుకోవాలి. ఇలా గ్రేవీ అంతా బాగా కుక్ అయిన తర్వాత అందులో మనం వాటర్ అనేది యాడ్ చేద్దాం. 1 గ్లాస్ వాటర్ వేసుకోండి. నెక్స్ట్ మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా మఖానా కూడా అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇలా కలుపుకోండి. నేను చోలే ఆల్రెడీ ముందుగానే కుక్ చేసి పక్కన పెట్టుకున్నానండి. 1 కప్ చోలే. అదే మనం పెద్ద శనగలు, గాంధీ శనగలు అనేసి అంటారు, పెద్ద శనగలు అని అంటారు. అవే నేను 1 కప్ తీసుకున్నాను. నేను ఆల్రెడీ వాటిని నానబెట్టుకొని కుక్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ ప్రాసెస్ అది ఆల్రెడీ అందరికీ తెలుస్తుంది కదా అనేసి నేను ముందుగానే యాడ్ చేస్తాను. అవి యాడ్ చేసుకున్న తర్వాత ఇలా సగం కుక్ అయిన తర్వాత కస్తూరి మేతి ఉంటుంది కదండి, అది కొంచెం చేతిలో రఫ్ చేసి ఒక 2 ఇంచులు 2 చిటికెలంత వేయండి. నెక్స్ట్ కొత్తిమీర కూడా కొంచెం యాడ్ చేసి మూత కవర్ చేయండి. కర్రీ అనేది మనకు ప్రిపేర్ అయిపోయింది, చూస్తున్నారు కదా, దగ్గరికి అయిపోయింది. కర్రీ అనేది రెడీ అయిపోయింది. మనకి ఈ కర్రీ మనకి రైస్లో కంటే కూడా రోటీ, చపాతీ, పూరి వీటిలోకి అయితే చాలా చాలా బాగుంటుంది. బెస్ట్ కాంబినేషన్ చెప్పొచ్చు.